గూగుల్ పే అయితే బిగ్ షాక్ అయితే ఇచ్చింది. వచ్చే నెల నుంచి అయితే గూగుల్ పే సంబంధించి సేవలు అయితే బంద్ అని చెప్పి చెప్పడం జరిగింది. అదేంటనేది ఈ వీడియోలో చూద్దాం, పూర్తిగా చూడండి. ప్రస్తుతం డిజిటల్ చెల్లింపు విధానం అనేది విపరీతంగా అయితే పెరిగిపోయింది. స్మార్ట్ ఫోన్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా గూగుల్ పే, ఫోన్పే వాడుతున్నారు. ఏ చిన్న అవసరానికైనా వీటిని ఉపయోగిస్తున్నారు. రోజు రోజుకు గూగుల్ పే, ఫోన్పే వాడేవారి సంఖ్య అయితే విపరీతంగా పెరిగిపోయింది. మరీ ముఖ్యంగా మొదట్లో గూగుల్ పే స్క్రాచ్ కార్డుల్లో క్యాష్ బ్యాక్ ఆఫర్ పెట్టి అందరినీ ఆకర్షించింది. ఇక ప్రస్తుతం స్క్రాచ్ కార్డుల్లో వోచర్స్, క్యాష్ బ్యాక్ లాంటివి అయితే వస్తుంటాయి. దీంతో దీనికి అట్రాక్ట్ అయిపోయి చాలామంది గూగుల్ పేను వాడుతున్నారు. అయితే ఈ గూగుల్ పే వాడే వినియోగదారులకైతే బిగ్ షాక్ అయితే తగలనుంది. జూన్ 4 నుంచి గూగుల్ పేను మూసివేయబోతున్నట్లు ఆ సంస్థే స్వయంగా తెలిపింది. కాగా దీనిని ఏ ఏ దేశాల్లో మూసివేయబోతున్నారో ఇప్పుడు తెలుసుకుందాం. జూన్ 4 తర్వాత గూగుల్ పే యాప్ అయితే భారత్లో, సింగపూర్లో మాత్రమే పనిచేస్తుంది. అమెరికాలో దీని సేవలు నిలిపివేయబోతున్నట్లు గూగుల్ పే అయితే తెలిపింది. కంపెనీ ప్రకారం వినియోగదారులందరూ గూగుల్ వ్యాలెట్కి బదిలీ చేయబడుతున్నారు. అందువలన గూగుల్ పే సేవలు అయితే బంద్ కానున్నాయి. గూగుల్ వ్యాలెట్ను ప్రమోట్ చేసేందుకే కంపెనీ ఇలాంటి చర్య తీసుకుంటుందని భావిస్తున్నారు. దాదాపు 180 దేశాల్లో గూగుల్ పేని అయితే గూగుల్ వ్యాలెట్గా భర్తీ చేస్తుందని కంపెనీ తన బ్లాగ్లో పేర్కొంది. ఇంకా దీన్ని బట్టి అయితే భారత్లో అయితే గూగుల్ పే అనేది అయితే ఖచ్చితంగా అయితే పనిచేస్తుంది. మనం అయితే ఎటువంటి భయం అయితే పెట్టుకోని అవసరం లేదు. అందరూ కూడా సేఫ్గా అయితే వాడుకోవచ్చు.
వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని, లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేసుకోండి.